హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను మీ Ismart నాగేంద్రమ్మ. ఫ్రెండ్స్, నా వీడియోని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని అయితే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా నేను యాజ్ యూజువల్ vlog చూపించబోతున్నాను. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే నేను బోండాలు చేశాను అనమాట. ఇవి వచ్చేసి మనం మినప్పిండి వేసి మైదాపిండి వేసి చేస్తాం కదా, ఆ బోండాలు అనమాట. సో పిల్లలు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిండు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇంకా ఆ తర్వాత ఈ ఇంట్లో పనులు ఉంటాయి కదా అండి. ఈరోజు అయితే ఇంకా నేను క్లీనింగ్ ప్రోగ్రామ్ చూపించబోతున్నాను మీకు. యాక్చువల్లీ ఏంటంటే ఈ రెంటిండ్లు కడిగి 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 అబ్బా బోర్ కొట్టేస్తుంది అబ్బా. హైదరాబాద్ వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. 12 సంవత్సరాల నుంచి ఈ రెంటిండ్లు కడుగుతూనే ఉన్నాం. ఫస్ట్ 6 ఇయర్స్ వరకు అప్పుడు చందానగర్లో ఉండేటోళ్ళం. అక్కడ అంతే క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. ఆ తర్వాత కొన్ని రోజులు మేము చందానగర్లో సొంత ఇంట్లోనే ఉన్నాము. అప్పుడు పర్లేదు బాగానే అనిపించేది. ఇక తర్వాత మళ్ళీ ఇప్పుడు రెంటిల్లు అనమాట. ఇంకా ఈ రెంటిల్లు ఎంతకాలం అని క్లీన్ చేస్తాం అబ్బా. మన సొంత ఇల్లు కొనుక్కునే సొంత ఇల్లు మంచిగా అందులో వండుకుంటూ మన ఇల్లుని మనం నీట్గా పెట్టుకునే అదృష్టం కొంతమందికే వస్తుంది కదా. ఆ అదృష్టం ఉన్నవాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అనమాట. ఇంకా ఎప్పుడు చూడు రెంటిండ్లు కడిగి క్లీన్ చేసి వాటిని నీట్గా పెడితే ఆ ఉన్నంతసేపే సంతోషంగా అనిపిస్తుంది. కానీ ఇంకా ఆ తర్వాత అంటే అంత మంచిగా అనిపించదు అనమాట. కానీ మనం ఉంటున్నాం కాబట్టి తప్పకుండా నీట్గానే పెట్టుకోవాలి. ఈరోజు అయితే నేను యాక్చువల్లీ ఈ మధ్య క్లీన్ చేశాను, అయినా కానీ ప్రతి క్షణం డస్ట్ పడుతూనే ఉంది. అసలు ఒక్కరోజు మనం కొంచెం చూడకున్నా కానీ అదంతా కనిపిస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా ఈ మధ్య మా హస్బెండ్కి అయితే ఇంకా డస్ట్ ఎలర్జీ వచ్చింది. ఇంక చిన్న డస్ట్ ఏది ఉన్నా కానీ ఆయన కుత్తిగానే జలుబు చేసేస్తుంది అనమాట. అందుకనేసి నేనేం చేశానంటే ఇంకా మొత్తం ఇంకా మళ్ళీ క్లీన్ చేద్దాం, ఇంకా డస్ట్ ఎక్కడెక్కడ ఉందో అంతా క్లీన్ చేద్దాం అనేసి మొత్తం తూడ్చేస్తున్నాను. ఇంకా విండోస్కి అయితే డస్ట్ పడుతుంది బాగా. విండోస్ కూడా అన్నీ కడిగి నీట్గా తూడ్చేసాను అనమాట. ఇంకా ఫ్యాన్ అయితే చెప్పలేము, వీక్లీ వన్స్ తడి క్లాత్ వేసి మంచిగా తూడ్చినా కానీ ఇంక అది అట్లనే ఉంటుంది. అండ్ మా ఫ్యాన్ ఏంటంటే 24 అవర్స్ తిరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మా పాప ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, బయటికి వెళ్ళిపోతే మనం ఓన్లీ నైట్ వేసుకొని మార్నింగ్ ఫ్రీ అయిపోయింది ఫ్యాన్లు ఎవరికైనా. కానీ మా ఇంట్లో మాత్రం 24 అవర్స్ తిరుగుతూనే ఉంటుంది మా పాప కోసం ఫ్యాను. అందుకే అది నల్లగా కాలిపోయింది. మేము వచ్చినప్పుడు కొంచెం తెల్లగానే ఉంది, కానీ మేము యూసేజ్ అంతగానో ఉందన్నమాట మాకు ఫ్యాను.
ఇంకా ఆ తర్వాత అయితే ఇక మంచాలు అవన్నీ జరిపేసి ఇంకా డస్ట్ మనకి స్విచ్ బోర్డులకి కూడా బాగా డస్ట్ ఉంటుంది. మనం ఛార్జర్లు పెట్టే దగ్గర ఒకసారి గమనించండి, ఛార్జర్లకు కూడా ఆ డస్ట్ పడిద్ది. విలేజ్లలో డస్ట్ కొంచెం తక్కువే కానీ ఇండ్లల్లోకి డస్ట్ ఎక్కువ చేరదు. కానీ సిటీలలో ఎందుకో ఏమో మొత్తం ఒకటే డస్ట్ వస్తుంది, ఎందుకో అర్థమే కావట్లేదు. ఎందుకంటే విలేజ్లలో ఏంటంటే మనకి వాకిలి పెద్దగా ఉంటుంది, మనకి అన్నెసెసరీ ఉంటాయి వస్తువులు ఏమైనా ఉంటే మనం బయట ఎక్కువ పెట్టేస్తాం. అందువల్ల మనకి డస్ట్ అనేది ఇంట్లోకి కొంచెం తక్కువే వస్తుంది. ఒక్కసారి పండుగలకి అట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, రెగ్యులర్గా ఒకటే తోడవాల్సిన అవసరం లేదు. అసలు అంత తీరిక ఓపిక కూడా విలేజ్లలో మా అమ్మ వాళ్ళకి అసలు ఎవరికి ఉండవు. పండగ వచ్చిందంటే ఇంక ముందు రోజు మొత్తం అన్నీ తీసి బయటేసి క్లీన్ చేసుకుంటారు అనమాట, అట్లా ఉంటుంది. ఇదేందిరా బాబు సిటీలో అయితే ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు మనం తూడకున్నా కానీ ఇక మొత్తం కనిపిస్తుంది. ఇక ఎవరైనా చుట్టాలు వచ్చారంటే చుట్టాలు వస్తున్నారు అంటే ముందుగానే మన ఇల్లు తుడుచుకుంటూ ఉంటాం. డస్ట్ చూసారంటే వీళ్ళు ఇల్లు తుడుచుకోరా ఏంది అనుకుంటారు అనేసి. ఇంకా ఈ కింద ఈ టైల్స్ అయితే అబ్బా రోజు ఇడిసి రోజు తుడుతాయి, రెగ్యులర్ డైలీ కాకుండా రోజు ఇడిసి రోజు తుడుద్దామని తుడిచినా కానీ పడుతూనే ఉంటుంది. మా ఇంట్లో అసలు తిరగడానికి అంటే ఎవరు లేరు, మా పాప ఎప్పుడు తిరిగేది కాదు. ఇంకా మా బాబు ఎప్పుడుకో ఈవినింగ్ వస్తే వాడికి టైమే ఉండదు. ఇంక ఇంట్లో ఉండేది ఏముంటుందా, తిరిగే పిల్లలు ఉంటే మనం డైలీ 2 సార్లు కూడా తుడవాల్సి వస్తుంది, చిన్న చిన్న పిల్లలు ఉంటే. అయినా కానీ అసలు కొంచెం డస్ట్ కనపడ్డా కానీ టైల్స్ మీద ఉత్తిగానే కనిపించేస్తుంది అనమాట. ఈ టైల్స్ 2 గదులలో తూడ్చి వంటగది అని తూడ్చేసరికి నడుములే నొప్పి వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఇంట్లో పని మన ఇంట్లో చేసుకుంటే ఏమొస్తుంది, నడుము నొప్పులు బ్యాక్ పెయిన్ ఇవే వస్తుంది కదా. మనం చేసే చాకిరికి మనకు వచ్చే అదనమాట, దాన్ని ఏమంటారు, ఏదో అంటారులేండి, అట్లా అనమాట. ఈరోజు అయితే ఇంక ఇదంతా క్లీన్ చేసాను. యాక్చువల్లీ నీళ్ళు పోసి కడుగుదాం అనుకున్నా కానీ వామ్మో అస్సలు పోవట్లేదు నీళ్ళు. ఒకసారి అట్లనే చేసిన, మొత్తం నీళ్ళు పోసి బాగా కడుగుదాం అనేసి, కానీ ఆ నీళ్ళు బయటికి పోక చాలా తిప్పలు పడ్డాం. అందుకనే నేను తోడడమే చేస్తున్నాను అనమాట వచ్చినప్పటి నుంచి. మేము ఇక్కడికైతే వచ్చి 1 year అవుతుంది ఈ ఇంటికి. ఆ తర్వాత ఏంటంటే మీకు చెప్పదలుచుకునే ఏముంటుందండి, మా దగ్గర నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఏముండదు. జస్ట్ మేము చేసేవి చూస్తే చాలు, మాకు కొంచెం మీరు సపోర్టివ్గా ఉన్నట్లే అంతే మా ఛానల్కి. దయచేసి నాలాంటి వాళ్ళకి కూడా సహాయం చేయండి, అంటే హెల్ప్ చేయండి. ఎందుకంటే బయటకు వెళ్ళి పని చేసుకోలేని పరిస్థితులు చాలామందికి ఉంటాయి. అంటే అన్నీ బాగుండి కూడా పని చేసుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటే, ఇలా పిల్లలు బాగలేకపోవడమో లేదంటే ఇంకేదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చో బయటకు వెళ్ళలేని వాళ్ళు చాలామంది హౌస్ వైఫ్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఇంట్లోనే 24 అవర్స్ ఆలోచించి ఆలోచించి మెంటల్గా డిప్రెస్ అవుతూ ఉంటారనమాట.
సో వీళ్ళు ఏంటంటే చిన్నదో ఏదో ఒకటి ఒక ఛానల్ స్టార్ట్ చేసుకొని అందరిలాగా మనం కూడా ఏదో ఒకటి వీడియోస్ పెడదామన్నట్టు పెడుతున్నాం కదా. సో ఇదేంటంటే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇందులో నేర్చుకునే విషయం, తెలుసుకునే విషయాలు ఏమీ లేకపోయి ఉండొచ్చు, కానీ మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అది మీ మంచి మనసుకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో ఇక ఆ తర్వాత అయితే ఈవినింగ్ 5 o'clock అయింది. మా బాబు వచ్చేసాడు. మా పాపకి బాబుకి పాలు ఇద్దరికి పోస్తే తాగారనమాట. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ ఏం కర్రీ వండుదామా అని ఆలోచిస్తే ఈరోజు బుధవారం కదా, ఈరోజు మార్కెట్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఒక బీరకాయ ఒకటే ఒక పావు కిలో తీసుకొస్తే నేను అవి ఉన్నాయన్నమాట. ఇంకా అసలు బీరకాయ తినబుద్ధి కాదు. అసలు అన్ని కూరగాయలలో బెటర్ బీరకాయ మంచిది కదా హెల్త్కి, కానీ బీరకాయ అస్సలు తినబుద్ధి కాదు. ఆ తర్వాత మా పాపకైతే ఈవినింగ్ జుట్టేస్తాను అనమాట. డైలీ మార్నింగ్ అంతా వేయను, ఈవినింగ్ 4కి 5కి అట్లా వేస్తాను అనమాట. తన జుట్టు కొంచెం మంచిగా ఉందని హెయిర్ స్టైల్స్ కూడా మెయింటైన్ చేస్తున్నా, తన జుట్టు మీద ప్రాక్టీస్ చేస్తున్నా. జుట్టు మంచిగా ఉంటే ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా వేయబుద్ధి అయిద్ది కదా. ఊర్లో ఉన్నప్పుడు చిన్నపిల్లలకి అట్లనే వేసేవాళ్ళం అనమాట. భలే ముద్దుగా అనిపిస్తుంది వాళ్ళకి హెయిర్ స్టైల్స్ వేసినప్పుడు చిన్నపిల్లలకి. మా పాపకైతే ఇంక మంచిగా అనిపించింది నాకైతే. ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉందో మీరే కమెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే బీరకాయ వండుదామనేసి నేను బీరకాయ పొట్టు తీసేసి కేవలం పావు కిలోనే ఉన్నాయి. ఈ ఇంకా మార్నింగ్ సాంబార్ చేశాను అనమాట. సాంబారు కొద్దిగా ఉంది, ఇంకా అన్నం కొంచెం ఉంది. మళ్ళీ అన్నం వండడం ఇదంతా ఎందుకులే అనేసి ఎలాగో బీరకాయ కర్రీలో మనం అన్నం కంటే చపాతీలోకే బాగుంటుంది, అందుకనేసి ఈరోజు ఈవినింగ్ నేను బీరకాయ వండేసి చపాతీ చేద్దామని అనుకుంటున్నాను. ఎలాగో మా హస్బెండ్ వచ్చేసరికి 8 అవుతుంది. ఆలోపు పిండి కలిపి పెట్టుకొని అంత ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను అనుకో, ఇంకా వచ్చే 10 నిమిషాల ముందు చేసేస్తాను అనమాట. అప్పుడు వేడిగా ఉంటాయి. అలా కూర చేసేసాను. ఇంకా చపాతీలు కూడా వెంటనే చేసేసాను టకటక. అయితే మా పాప ఈరోజు ఎందుకో ఆకలి ఉంది, ఆకలేస్తుంది మమ్మీ అనేసి 7 o'clockకే, 7 కూడా కాదు 6 అవుతుంది అప్పుడే అడుగుతుంది. అయితే ఇక కలిపిన పిండిలో నుంచి ఒక 2 చపాతీలు తీసి ఆమెకి తినిపించాను అనమాట. ఫస్ట్ 2 చపాతీలు చేసి ఫస్ట్ ఆమెకు తినిపించాను. కొంచెమే తినింది. మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చినాక ఈరోజు నైట్ తనే తినిపిస్తారు. ఉదయం మధ్యాహ్నం నేనే తినిపించుకుంటా, ఇంకా అన్నీ నేను చేసుకుంటాలే. కానీ ఇంకా నైట్ అయ్యేసరికి మా హస్బెండ్ తినేటప్పుడే తినిపిస్తారనమాట. ఇంకా ఇదన్నమాట ఈవినింగ్ వ్లాగు. సో మీరు కూడా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? డైలీ ఇదే రొటీన్ కదా మీకు కూడా. యాక్చువల్లీ నాలాగా అంటే ఇంకా చాలామంది ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే పనులు కూడా ఉంటాయి వాళ్ళకి ఇంకా చాలా. ఇంకా మాకు ఉన్న ఈ చిన్న ఇల్లుని క్లీన్ చేసుకొని పని చేసుకోవడానికే రోజంతా సరిపోతుంది. ఏంటండి బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే సరిగ్గా క్లీన్ అవ్వనే అవ్వట్లేదు, మళ్ళీ ఉతుక్కోవాల్సి వస్తుంది. అంటే కొన్ని వేస్తా అప్పుడప్పుడు, కానీ కొన్ని ఉతుకుతూనే ఉంటాయి డైలీ. కొన్ని అయినా ఉతుకుతా. మా పాప బట్టలు, మా హస్బెండ్ షర్ట్స్, మా బావ షర్ట్స్, ఇన్నర్ వేర్స్ అవి అయితే కంపల్సరీ నేను డైలీ ఉతుకుతూనే ఉంటా. మిగతా అయితే కొంచెం పెద్ద ఏమైనా ఉంటే ప్యాంట్లు అవి, ఇంకా అవే నైటీలు అవి ఏమైనా ఉంటే నేను వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. ఇవన్నీ ఉన్నా కూడా పని ఇంత పని అయిపోయినట్టే ఈవినింగ్ అయ్యేసరికి అసలు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎందుకో అర్థం కావట్లేదు. చాలా వీక్ అయిపోతున్నానేమో అనిపిస్తుంది. పైకి మంచిగానే కనిపిస్తున్నాను కానీ స్ట్రెస్ లెవెల్స్ వల్ల ఏమో కానీ చాలా కాళ్ళ నొప్పి వచ్చేస్తున్నాయి. ఈ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందామంటే వాళ్ళు 100 రకాల టెస్టులు రాస్తారు. ఇక ఇప్పుడు ఆ టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళాలన్నా మళ్ళీ మా పాపను చూసుకోవడానికి కూడా ఎవ్వరు లేరు. ఇంకా అందుకనే టైం దొరికినప్పుడు ఎప్పుడైనా వెళ్దాంలే అని ఇంక అట్లానే ఉంటున్నాను అనమాట నేను. సో ఇదండి వ్లాగ్. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.